దేశవ్యాప్తంగా యూపీ, బీహార్, ఒరిస్సా, బెంగాల్ లాంటి రాష్ట్రాలతో పాటుగా
మధు కొంచెం పైకి లేపు. బస్.
తెలంగాణ పల్లెల నుంచి కూడా పొట్ట చేత పట్టుకొని కన్న ఊరును వదిలిపెట్టి, కనిపెంచిన ముసలి వాళ్ళని కూడా అక్కడే వదిలిపెట్టి చిన్నపిల్లలు వేసుకొని బతుకుదెరువు కోసం వస్తారు. వాళ్ళు వచ్చి అడ్డా పెట్టేది బాలాజీ నగర్లో, జవహర్ నగర్లో. ఇక్కడ ఐదు వేలకో పదివేలకో నెలకు జీతాల మీద పనిచేసేవాళ్ళు, ఇళ్ళల్లో పనిచేసేవాళ్ళు, ఎలక్ట్రిఫికేషన్ కోసం, ప్లంబింగ్ కోసం అనేక రకాల పనులు చేసి జీవించే వాళ్ళు. వీళ్ళు ఈ కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని నిత్యం కూలీ చేసుకొని బతికేటువంటి ఈ కుటుంబాలకి ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్న ఇండ్లకి ఆనాడు కేసీఆర్ ఉన్నప్పుడే జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ కింద, ఫిఫ్టీ నైన్ కింద ఇవాళ రెగ్యులేషన్ కూడా కాబడ్డది. అట్లాంటి దాంట్లో ఈ బాలాజీ నగర్లో ఉన్నటువంటి ఒక కాలనీ ఆరుంధతి నగర్ కాలనీ. ఈ ఆరుంధతి నగర్ కాలనీ ముప్పై ఏళ్ళ క్రితం ఇక్కడ నిర్మాణం అయితే ఇక్కడ హుడా అధికారులు వచ్చి మా బౌండ్లోకి వచ్చిందని చెప్పి బెదిరించిపోతారు. ఇవాళ రెవెన్యూ అధికారులు అయితే దానికి అద్దే లేదు. ఈ ప్రాంతం కీసర మండలానికి, కాప్రా మండలానికి వస్తుంది. ఇక్కడ ఎంత నెక్సెస్ అంటే, ఎంత సంబంధాలు ఉంటాయంటే ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, ఇక్కడ కొంతమంది సమాచారం ఇచ్చేటువంటి బ్రోకర్లు, వాళ్ళు ఏ రూపంలో ఉన్నా, ఎక్కడైనా ఎవడైనా ఇల్లు పాత తిప్పి కట్టుకున్నా, కొంచెం ఎక్స్పాండ్ చేసుకున్నా, లేదా కొంత పాతది జాగ కట్టుకోకుండా మిగిలిపోయిన దాంట్లో కట్టుకున్నా కూడా వాళ్ళకు యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు చేతులు తడిపితే తప్ప, అంటే రక్తం తాగుతున్నారు అనుకో, పేదల రక్తం, ఈ రెండు లక్షల రూపాయలు వసూలు చేసి ఇక్కడ ఇళ్ళ ఒక డబ్బులు కనుక ఇవ్వకపోతే వాళ్ళు నిర్మించుకున్న ముప్పై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలతో కట్టుకున్న ఇల్లు కూలగొట్టేటువంటి పద్ధతి ఉంది. నిన్న నిన్న ఇక్కడ హుడా వాళ్ళు వచ్చి ఇది ఇక్కడ దాకా మాదే వస్తుందని చెప్పి వాడు మార్కింగ్ చేసిపోతాడు. ఇక్కడ రెవెన్యూ వాళ్ళు వచ్చేమో మేము మేము సోమవారం నాడు రాబోతున్నాం, ఒక వంద ఇళ్ళైనా కూలి కూలగొడతామని చెప్పి వచ్చిందంటే ఇవాళ వీళ్ళు ఎంత మూర్ఖులో, ఎంత దుర్మార్గులో, పేదల రక్తం ఎంత తాడా సిద్ధపడరో, మరి ప్రభుత్వం ఏం చేస్తుందో, సోద్యం చూస్తుందో తెలుసుకోవడానికి కోసం వచ్చింది. ఇక్కడ నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ఇవాళ కలెక్టర్ గారితో యాభై వంద సార్లు మాట్లాడండి ఇప్పటికే. ఈ బాలాజీ నగరు ఇవాళ కదా, ఇవాళ నువ్వు నువ్వు పుట్టకున్నప్పుడు ఇక్కడ బాలాజీ నగర్ ఉన్నది.
ఇక్కడ విజిట్ చేయి, వాళ్ళ సమస్యలు ఏందో శాశ్వతంగా పరిష్కరించు. ప్రతి నిత్యం జలగల్లాగా వీళ్ళ రక్తం తాగే పరి పరిస్థితి చేయొద్దని చెప్పి చాలాసార్లు చెప్పినాం. అయినా వాళ్ళకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు తప్ప, వాళ్ళ చెవి మీద పేను పాడతలేదు తప్ప, పేదల బతుకులన్నా పేదల ప్రజలన్నా కూడా వాళ్ళకు పట్టింపు లేని పద్ధతి కనపడతా ఉంది. నేను తప్పకుండా రెవెన్యూ మంత్రి గారితో కూడా చివరిగా మాట్లాడే ప్రయత్నం చేస్తా. రెవెన్యూ అధిక మంత్రి గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఒకవేళ కనుక పిచ్చి పని చేసి ప్రభుత్వం పేదల జోలికి వచ్చి ఇల్లు కూలగొడతా అంటే బీ కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నేను ఇక్కడ ఎంపీగా ఉన్నా, ఇక్కడ నేను ఎంపీగా ఉన్నా.
జై ఈటెల, జై శ్రీరామ్.
ఈ పేదల ఈ పేదలు యాభై గజాలలో అరవై గజాలలో కంపు వాసనలో ఇలా నిజంగా నాలాంటి కుటుంబం పుక్కడకో పది ఎకరాలు ఇచ్చినా కూడా ఇక్కడ ఒక ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉండదు. అంటే గంత దీనమైన బతుకులు బతికేటువంటి ఈ పేదలు ఎక్కడో యూపీలో ఉన్న గోరఖ్పూర్ నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నారు, అరుంధతి నగర్లో. ఎక్కడో బీహార్లో మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళు బతుకుతున్నారు. ఎప్పటి నుంచో ఉన్నారమ్మా అంటే మేము ఇరవై ఐదేళ్ళుగా ముప్పై ఏళ్ళుగా ఉంటున్నాం అంటున్నారు. ఏం చేసి బతుకుతున్నారమ్మా అంటే అంత చిన్న చిన్న పని చేసి బతుకుతా అంటున్నారు. ఇవాళ గీ పే ప్రజల మీద, గీ పేదల మీద బ్రోకర్లు, రెవెన్యూ అధికారులు ఇలా డబ్బులు తింటున్నారంటే ఇక వాళ్ళకు వాళ్ళు ఎట్లా మనుషులు, వాళ్ళు ఎట్లా పరిపాలన చేస్తున్నారో అర్థం కావట్లేదు. తప్పకుండా దీని మీద కలెక్టర్తో మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేస్తా, అదేవిధంగా రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఇది కనుక కూలగొడతా అంటే దీని సంగతి చెప్పడానికి నేను కూడా రేపు మండే నాడు ఇక్కడనే ఉంటా.